Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈ రోజు అయితే మా బిడ్డ అయితే స్కూల్కి పోయి వచ్చింది, మధ్యాహ్నం వచ్చింది. పార్కు పోదాం అని చెప్పింది. పార్కు పార్కు పోదాం అని అన్నది. నాకు చిన్న ఈవెంట్ ఉంటే ఈవెంట్ తీసుకొని ఈవెంట్ అయిపోయినాక కంప్లీట్ అయ్యి వచ్చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4:30 అవుతుంది. పార్క్కి అయితే తీసుకోవాలి. నేను రాంగ్ అయితే కొంచెం అవి ఇదైతుంది, మొత్తం చిమ్మగా అయిపోయింది. ఇక ఇంతకుముందు వచ్చినాకైతే ఇవి పెట్టిన ఏం పడడానికి కోసం అని. నీకు ఏది ఇదా? తీసుకో, కొంచెం తీసుకో. పార్కు పోదామా? ఆ? కింద వారేస్తావా? ఈ కింద వారితే తిడుతుంది అమ్మ. నడుపా. ఇక ఇవైతే ఎండని. తిర్రమ్మ రేష్మ, మంచిగా వేసుకో.
చెప్పులు ఇప్పు.
చెప్పులు ఇప్పు, మంచిగా వేసుకో. అవి ఇటు అటు వేసుకో. ఇవాళ స్కూల్లో ఏమన్నది మేడం? ఎటు ఇప్పుడు ఎటు ఎక్కడికి పోదాం చెప్పు. స్మైలీ, ఇది చెప్పు, తీసుకోపోతాను కదా, ఎటు? పార్కుకా? మరి సార్ బాయ్. నేను రావన్నా? మరి నువ్వు రావద్దంట, నువ్వు ఒక్కదానివే పోతాను కదా. అది కాదా? మాది. ఇదేంటిది? ఇది వర్షం గాలా? చెప్పవు. ఎక్కు, మెల్లగా ఎక్కు. నువ్వే ఎక్కాలి. రెడీ? జారు, గట్ల కాదు. కూర్చొని జారు. ఓకే. ఇక స్కూల్కి పోయి అందరు ఇప్పుడే వచ్చారు పాపం, చిన్న చిన్న పిల్లలు. మొన్న ఆదివారం నాడు పార్కు తీసుకొస్తా అన్నా కానీ తీసుకురాలే పాపం, ఆడుకుంటే ఏడ్చుకుంటున్నది. ఇక నాకు కూడా చిన్న చిన్న పనులు ఉండే. ఇక తొందరగా అయితే ఈవెంట్ అయిపోయింది, వచ్చేసిన. 5 అవుతుంది ఇప్పుడు. జరుగు, అది జరుగు, ఎక్కుతుంది. ఏం కాదు. కాదు, ఎటు?
ఉండు, ఉండు, నేను పోతాను, ఉండు.
వర్షం వస్తుంది. ఏమైంది, జారుతావా? ఎట్లా జారుతావు? ఎటు పోతావు? నువ్వు అన్నం తినలేవు కదా. అగ్గో, కింద పడ్డాడా? నువ్వు జారుతావా మెల్లగా? అయ్యా, జారు. అయ్యా.
అంటే బ్రేక్ వేసుకుంటే జారుతుందా?
హాయ్. ఏంటిది? మళ్ళీ ఆడతావా? ఇటు పైపుల నుంచి రావు, గిన్నెల నుంచి రా. రావా? ఎన్ని వస్తావు?
గిట్ల నుంచి, గిట్ల నుంచి. గిటు, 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 గిటు.
జారుతుంది.
జారేదా మొన్న?
ఆ. జార్రా.
అరే హార్దిక్, ఎక్కు, ఎక్కు.
దా, ఏం కాదు, దా.
మీ తమ్ముడు వస్తాడు. అన్న, స్లైడ్ దగ్గర కాదు, స్లైడ్ దగ్గర. వాడి పైప్ దగ్గర వచ్చినా కానీ అటు, నేను అటు పోతాను, అటు.
ఆగు, ఆగు, ఆగు. ఆగు. మళ్ళా పోయిరా అప్పుడు నడు. తాగు, కొన్ని నీళ్ళు తాగు. అయిపోయింది. కొంచెం చినుకు చినుకులు పడతానే, వర్షం పడుతుంది, అందుకని చెప్పి ఇంటికి పోతాను. ఇక మా మేడం కూడా ఆల్రెడీ వాటర్ బాటిల్ పట్టుకుని వస్తుంది. చినుకులు బాగా పడతాయి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరు పోతారు. వర్షం పడుతుంది ఎవరు స్మైలీ? కొంచెం కొంచెం పడుతుందా? వస్తుందా? ఓ మా వాళ్ళనైతే వర్షం వస్తుందని తొందర తొందర ఇంటికాడ పడగొచ్చిన, మార్కెట్కి వచ్చిన. ఇగో ఇదేంటి, టిఫిన్ బాక్స్ అయితే తీసుకున్నా మా బిడ్డకు. ఇది పోయినాక తిండాలి, మరి ఏమంటుందో మా మేడం. పెరుగు ప్యాకెట్ తీసుకున్నా, పెరుగు ప్యాకెట్ కూడా తీసుకున్నా. ఫుల్ వర్షం కొడుతుంది మెల్ల ఇదంతా. నేను ఇంటికి అయితే తొందర తొందరగా వచ్చేసిన. ఇక మేము మొన్న సండే రోజు అప్లోడ్ చేసిన వీడియో మేమే చూస్తాను, ఇంకా అంతే మించి ఏం లేదు. ఇక మా బిడ్డకు చూపిస్తా ఏమేమి తీసుకొచ్చిన. అవే తాగాలని రూల్ ఏమున్నదిరా? ఇదేంటిది?
బాటిల్ అని తెలియాలి.
అయ్యో, పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చిన ఒకటి. ఇగో ఇది లంచ్ బాక్స్.
లంచ్ బాక్స్.
ఇది నాకు ఇస్తావా బాక్స్? అదేంటిది? ఇదేంటిది?
స్కూల్ బ్యాగ్, ఇది లంచ్ బాక్స్ బ్యాగ్.
ఇది నాకు ఇస్తావా బాక్స్? అయ్యో, అది దాన్ని పెట్టు. ఓకే, బట్టలు అయితే వేసేయాలి వాషింగ్ మెషిన్లో. బట్టలు వేస్తే అది ఆటోమేటిక్గా అదే అయిపోతుంది. ఇవైతే వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేద్దాం. మళ్ళీ అవి, అదేంటి, అవి వేయాలి. పేలాలు ఉన్న అవన్నీ అటుకులు ఏంపాలి ఇప్పుడు. ఇవన్నీ అందులో వేసేద్దాం. పా, బయటికి తీసుకో. పారా, బయట తీసుకో. ఇగో స్కూల్కి ఇది అంతే. ఏంది కథ? ఏంది కథ?
అలా బుక్కుల లంచ్ బాక్స్ లేవాయి కానీ ఆట అయితే బాగా.
లిక్విడ్ తీసుకుపోయి అందులో వేసేసుకుంటే అయిపోతుంది. ఆ?
బాక్స్ కొనలేదా? కొనన్నా? వాషింగ్ మిషన్లో అయితే ఇవన్నీ వేసేయాలి ఇక. వర్షం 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 పడుతుంది. ఏమొచ్చింది? ఎందుకు? ఆడుకో. అద్దు అద్దు అన్ననా? ఇక బట్టలు అయితే వేసేసుకోవచ్చు. దానికైతే చీకటి అయింది, టైం కూడా బాగైంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి పేలాలు
పేలాలు అటుకులు కలిపి పోపేద్దామని
ఇయ్యో పేలాలు అటుకులు రెండు వేసినాం కానీ అందులోనే ఇయ్యో కళ్యామాకును అటుకులు వేసుకోవచ్చు. రాత్రి ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాలు పడతానే అయితే స్నాక్స్ కోసం ఏ ఉంటలేవు అని చెప్పి తీసుకొచ్చిన. ఇయ్యో మా బిడ్డ ఏం కావాలి
పుట్నాలు ఉన్న పల్లీలు బట్
ఇచ్చాయి. ఇవైతే కోసి రెడీ చేసేసుకోవాలి ఇక మొత్తం.
ఒక మిరపకాయలు కోసుకుంటే అయిపోద్ది.
ఒక మిరపకాయలు కోసి రెడీ, అన్నీ రెడీ చేసేసినాం. ఇది లాస్ట్ చూపించాలి, మస్తు అవుతుంది ఇక మళ్ళా.
ఆ.
ఇక మా పాప చూడు ఏం చేస్తున్నారా? ఇక పేలాలను అటుకులు తీసుకొచ్చుకొని ఇగో ఇల్లంతా వారెత్తాను. ఏమన్నా అంటేనేమో అన్నది అంటావు, ఇప్పుడు కొడతానేమో కొట్టింది అంటావు. ఏమంటావు? అవునా కాదా? ఇవన్నీ తీసేయరు చైతోంది. పేలాలు అయితే పేలాలు అటుకులు రెండు ఫుల్ ఫినిష్ కంప్లీట్.
రెండు మిక్స్.
ఇక అగో మా స్మైల్ గాడు ఏం చేస్తాను? స్మైల్ ఏమైందిరా? బబ్బలు చూపి అన్నా? సరే చూపిస్తా. తింటావా నువ్వు?